నమస్కారం, Tradtional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పొట్లకాయ పప్పు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పొట్లకాయ పప్పుకి కావాల్సిన పదార్థాలు: పొట్లకాయలు, కందిపప్పు, పచ్చిమిర్చి, చింతపండు, టమాటాలు, ఉల్లిపాయలు, పోపు దినుసులు, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర, కరివేపాకు, నూనె. తయారు చేసుకునే విధానం: పప్పు ఉడికించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుందాం. దీన్ని ఇందులో వేసేసుకుందాం. పప్పు ఉడుకుతూ ఉంటుంది, ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా పొట్లకాయ తొక్క తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుని లోపల ఉన్న గింజల్ని ఇలా వీటిని కొంచెం పెద్ద ముక్కలుగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని నీటిలో వేసుకుందాం. నీటిలో వేసుకుని ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. మొత్తం ముక్కలకి పసుపు అంటేలాగా ఇలా కలుపుకుందాం. దీన్ని కాసేపు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని పొడవు పొడవుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటా కట్ చేసుకుందాం. టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. టమాటా కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూద్దాం.
పప్పు ఉడికింది కదా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని ఇందులో వేసేద్దాం. టమాటో ముక్కలు కూడా వేసేద్దాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. అలాగే కాస్తంత చింతపండు. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే పసుపు వేసుకొని ఉడికించుకుందాం. ఇందులోనే ముందుగా పసుపు వేసి కడిగి ఉంచుకున్న పొట్లకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే కాస్త కారం. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. పప్పు ఉడుకుతూ ఉంటుంది, ఈలోపు మనం పోపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం. ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే కొన్ని ఎండుమిర్చి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు దీన్ని పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పొట్లకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పొట్లకాయ పప్పు చాలా అంటే చాలా బాగుందండి. కొంతమందికి ఈ పప్పు చేసుకోవడం తెలుసుండదు. సో ఇప్పుడు చూసి దీన్ని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.